హలో గాయ్స్, ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఒక హెల్తీ డ్రింక్ గురించి మీతో షేర్ చేయబోతున్నానండి. చాలామంది పిల్లలు వీక్గా, సన్నగా అలా ఉంటూ ఉంటారండి. చాలా అసలు వాళ్ళకి ఎనర్జీ అనేది చాలా తక్కువ అయితే ఉంటూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఒక 10 డేస్లోనే మంచి రిజల్ట్ వచ్చేటట్టుగా చాలా తక్కువ బడ్జెట్తో మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఈ హెల్తీ డ్రింక్ను తయారు చేసుకోవచ్చండి. దీన్ని ప్రోటీన్ డ్రింక్ కూడా అనొచ్చు. ఇది పిల్లలకనే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఎంత తిన్నా ఒక్కొక్కసారి లావు అవ్వరు. వాళ్ళకి కొంచెం లావుగా అవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా చాలా బాగా హెల్ప్ అయితే అవుతుంది. ఈ వీడియోలో ఇక్కడ మీకు ఇంగ్రీడియంట్స్ అనేవి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. ముందుగా వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక అరకప్పు కంటే ఎక్కువగా అంటే ముప్పావు కప్పు వరకు పుట్నాలను వేసుకోవాలి. పుట్నాలు అంటే చట్నీ చేసుకుంటాం కదా, పప్పులు అనేవి, అవి వేసుకొని బాగా మెత్తగా ఫైన్గా పౌడర్ అనేది చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక 2 బనానాస్ను, అదే అరటి పళ్ళను కూడా వేసేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని అరటి పళ్ళను కూడా వేసేసుకోవాలండి. ఇది మనకు మంచిగా Weight gain అవ్వడానికి ఈ షేక్ అనేది చాలా బాగా హెల్ప్ అయితే అవుతుంది. ఇక్కడ 2 అరటి పళ్ళను కూడా వేసేసుకున్న తర్వాత ఒక 5 వచ్చేసి డేట్స్ అండి. డేట్స్ను ఒక 5 వరకు వేసుకోవాలి. ఇక్కడ నేను బెల్లం, చక్కెర, ఇంకా తేనె ఇలాంటివి ఏమీ యూజ్ చేయట్లేదు. మీ వీటితోనే స్వీట్నెస్ అనేది వస్తుంది. ఇంకా మీకు ఇంకా ఎక్కువగా స్వీట్ కావాలి అంటే మీరు హనీని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక 5 డేట్స్ను దాంట్లో ఉన్న సీడ్స్ను తీసేసుకొని వేసుకోవాలండి. నెక్స్ట్ ఒక అరకప్పు వరకు కాచి చల్లార్చిన పాలను కూడా వేసుకొని బాగా మెత్తగా స్మూత్గా పేస్ట్ లాగా చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఎంత స్మూత్గా అయితే అంత స్మూత్గా పేస్ట్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ పాలను కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒక అరకప్పు వరకు వాటర్ను కూడా వేసుకోండి. వాటర్ను కూడా వేసుకొని ఒకసారి స్పూన్తో బాగా కలిపేసిన తర్వాత మళ్ళీ బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మంచిగా మనకు షేక్ అనేది తయారైపోయింది. ఈ విధంగా ఈ షేక్ను మనం డైరెక్ట్గా ఇలా అయినా తాగేసేయచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేసి అయినా సర్వ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి పిల్లలకి మనం కొంచెం కూల్గా ఉంటే తాగుతారు. చూడండి, ఈ విధంగా మనం షేక్ తయారు చేసుకున్న తర్వాత గ్లాస్లో వేసుకొని పైన ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, పిస్తా లేకపోతే బాదం ఇలాంటివి ఏవైనా సన్నగా కట్ చేసేసుకొని ఇవి పైన చల్లుకొని తాగేసేస్తే సరిపోతుంది. డైలీ ఒక గ్లాస్ తాగామంటే ఒక 10 డేస్లోనే మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. చాలా ఎనర్జీ అయితే వస్తుంది. ఇంకా సన్నగా ఉన్న పిల్లలు లావ్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అయితే అవుతుంది ఈ డ్రింక్ అనేది. ఇది నేను మా పిల్లల కోసం అయితే చేశానండి. నేనైతే టేస్ట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటే గ్లాస్తో తాగాలి అంటే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుందండి. గ్లాస్తో తాగితే ఎక్కువగా తాగేస్తానని చెప్పేసి జస్ట్ ఒక స్పూన్తో ఒక స్పూన్ అనేది టేస్ట్ చేశాను. టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉందండి. అసలు మనం పుట్నాలు వేసామని చెప్పేసి ఆ టేస్ట్ అయితే రాలేదు, చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.